నమస్తే friends, welcome back to my channel. నేను మీ గౌడ్ సాబ్ సందీప్. సో మన మేడారం జాతరకి అయితే వచ్చేసిన. సో ప్రజెంట్ నేను మన గట్టమ్మ తల్లి దేవాలయం దగ్గర. సో మేడారంకి వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు అయితే మన గట్టమ్మ తల్లి దగ్గర దర్శనం అయితే చేసుకొని పోతారు. సో మేడారంకి వెళ్ళే భక్తులు సో గట్టమ్మ దగ్గర సేఫ్గా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకు ఏవైతే కోరికలు ఉంటాయో అవన్నీ ఇక్కడ గట్టమ్మ దగ్గర చెప్పుకుంటే సో సమ్మక్క తల్లికి చెప్పి మన కోరికలన్నీ నెరవేరుస్తుందని కూడా చాలామంది భక్తులు అయితే నమ్ముతారు. అండ్ ఇక్కడ మన గట్టమ్మ తల్లి దగ్గర సో జాతర ఎట్లా సాగుతున్నది, సో అమ్మవారి గుడి ఎట్లుంది ఏందనేది మొత్తం అయితే మీకు డీటెయిల్గా చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడరి, ఖచ్చితంగా లైక్ చేయరి, పోయి చూద్దాం పండుగ. ఈరోజు 21st మన సమ్మక్క సారక్క సో జాతర ఈ రోజు నుంచి స్టార్ట్. అండ్ ఈరోజు 21st రోజు ఫస్ట్ మాకు సారలమ్మ అండ్ పగిడిద్ద రాజు. సో ఈ రెండు దేవుళ్ళు అయితే మనకు అమ్మవారి గద్దెల మీదకి అయితే వస్తారు. సో అమ్మవారి మేడారం దగ్గర అమ్మవారి గద్దెల మీకు ఆ దేవుళ్ళని ఎట్లా తీసుకొస్తారో అది కూడా నేను మాక్సిమం అక్కడ బ్లాగ్ అయితే కవర్ చేస్తా. సో మన ఛానల్ అయితే ఇంకో సబ్స్క్రైబ్ చేయకూడదు, జర సబ్స్క్రైబ్ చేసుకొని యాక్టివ్ అయితే ఉండరు. సో నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా, మీరు చూస్తూనే ఉండరు. హైదరాబాద్ నుంచి వచ్చిన బస్సులు మొత్తం ఇక్కడనే ఆగిపోయినాయి, చూస్తున్నారు కదా. సో చాలా బస్సులు, సో నేను కూడా బస్సుల్లో వచ్చిన. యాక్చువల్లీ మనం హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు కార్లో వచ్చిన. సో ఎందుకంటే మనకు వెహికల్ పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఆపేస్తారని. సో నేను వరంగల్ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కాజీపేటలో బండి కారు పెట్టేసి అయితే వచ్చిన. సో ఇప్పుడు మనం గట్టమ్మ తల్లి అమ్మవారి గుడి టెంపుల్ అయితే చూద్దాం. సో చాలామంది భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకుంటారు, చూస్తున్నారు కదా. ఇగో చూడండి, ఇగో ఎంతమంది ఉన్నారో. సో మనకి ఇక్కడ ఇంతమంది పబ్లిక్ ఉన్నారంటే ఇంకా మేడారంలో ఇంకా ఎంతమంది ఉన్నారో చూడాలి, చూసుకోవచ్చు. ఇగో మనకు మేడారం వెళ్ళే హైవేకే ఉంటుంది. సో ఇది హైవే. సో ఇది హైదరాబాద్ నుంచి వచ్చే రూటు. సో ఇటు వెళ్తే మనకు మేడారం టెంపుల్కి అయితే పోతాం. ఒకసారి చూడరు ఎంతమంది ఉన్నారు ఇగో. సో వచ్చిన భక్తులు అయితే ఇక్కడ అమ్మవారికి టెంకాయలు అయితే కొడుతున్నారు. సో మొత్తం మేడారం మేడారం మేడారం. సో మనకి ఈ 21st ఈ రోజు నుంచి మనకు మేడారం మొత్తం మన తెలంగాణలో మారి మోగుతుంది. సో అమ్మవార్లు అంటే చాలా ఫేమస్. సో 2 సంవత్సరాలకు ఒక్కసారి అయితే మనకు ఈ జాతర అనేది సాగుతుంది. చూస్తున్నారు కదా చిన్న పిల్లల నుంచి సో అందరు వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకుంటున్నారు. ఇక్కడ కూడా అమ్మవారికి ఒక గద అయితే ఉంది. సో ఈ గద మీద సో చాలామంది భక్తులు అయితే ఇక్కడ కోరికలు కూడా మొక్కులు కోరికలు ఏదైతే ఉంటాయో మొత్తం నెరవేర్చుకుంటున్నారో చూస్తున్నారు కదా ఇగో. సో ఇక్కడ అమ్మవారి గదే ఉంది. ఇక్కడ పసుపు కుంకుమ. సో మన సమ్మక్క సారక్క అంటేనే పసుపు కుంకుమ బండారి తల్లి. సో ఇక్కడ గుడి వెనకాల నుంచి మనం చూస్తున్నాం ఇగో గట్టమ్మ తల్లి ఆలయం. ఇక్కడ కూడా ఒక గదే ఉంది అమ్మవారిది, ఇక్కడ చూసుకోవచ్చు ఇగో. సో ఇక్కడ చాలామంది ముడుపులు కూడా కడుతున్నారు ఇగో చెట్టుకి. ఇది అమ్మవారి గదే. సో చాలామంది జనాలు ఉన్నారు. ఇక ఇక్కడనే ఎట్లున్నారంటే ఇక మరి మేడారంలో ఎంతమంది ఉన్నారు. గట్టమ్మ తల్లి దర్శనానికి అయితే వేలాది మంది భక్తులు అయితే వచ్చారు, చూసుకోవచ్చు మీరు ఇగో.
ఒక్కసారి ఇగో పైనుంచి మీకు వ్యూ చూపిస్తున్నా చూడుర్రి. ఇగో ఎంతమంది క్రౌడ్ ఉన్నారో చూడుర్రి. ఇగో వీడికని అందాక మొత్తం బస్సులు కూడా ఆగిపోయినాయి, మస్తు మంది పబ్లిక్ ఉన్నారు. అమ్మా, ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టారు. సో వచ్చిన భక్తులకు కొంచెం ఏదైనా మెడికల్ ప్రాబ్లం వస్తే సో మెడిసిన్కి అయితే రెడీగా ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ లడ్లు అమ్ముతున్నారు, ఇగో ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ, పులిహోర, లడ్డు. ఇగో ఇక్కడ కూడా ఒక క్యాంప్ అయితే ఉంది, మెడికల్ క్యాంప్. అండ్ ఇక్కడ కొబ్బరికాయలు చూసుకోవచ్చు, ఒక పెద్ద ఒక టెంట్ అయితే వేసి కొబ్బరికాయలు అమ్ముతున్నారు. ఇక్కడ అమ్మవారి బెల్లం, సో బంగారం కూడా అమ్ముతున్నారు. సో ఇది మన గట్టమ్మ తల్లి దగ్గర సో జాతర అయితే ఇట్లుంది. ఇంకా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంచెం తక్కువనే ఉన్నారు. ఇక రేపు ఎల్లుండి 24 వరకు అయితే ఇసుకేస రాలని జనాలు ఉంటారు మన గట్టమ్మ తల్లి దగ్గరనే, చూసుకోరు ఇక. అండ్ ఇక్కడ శిగాలు కూడా వస్తున్నాయి. ఇంకా గట్టమ్మ తల్లి దగ్గర సిగం అయితే వచ్చింది ఒక భక్తురాలికి. అమ్మ తల్లి అమ్మవారిని మీకు చూపిద్దాం అనుకుంటే చాలామంది భక్తులు అయితే ఉన్నారు. అసలు విగ్రహం కూడా కనబడతలేదు అమ్మవారి విగ్రహం. కొంచెం మీకు చూపిద్దామంటే సో చూపిస్తున్నా కదా మన గట్టమ్మ తల్లి అమ్మవారి విగ్రహం. చాలా రిస్క్ చేసి అయితే మీకు చూపిస్తున్నా ఇక చూడరు ఇక చూసుకోవచ్చు. అమ్మవారి టెంపుల్ ముంగడైతే సిచ్యువేషన్ అయితే ఇది. భక్తులు అయితే ఒకరి మీద ఒకరు పడి అమ్మవారి దర్శనానికి అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఆరతి కూడా ఇస్తున్నారు వచ్చిన భక్తులకు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో అమ్మవారి గద్దలు చూడండి ఎంత చక్కగా అలంకరించారు అమ్మవారిది. సో మంచి శారీ అండ్ పూలమాల, సో చాలా బాగుంది మన అమ్మవారి గద్దె చూడడానికైతే.
చలో గైస్, చూసారు కదా, సో మన గట్టమ్మ అమ్మవారి దగ్గర సో ప్రజెంట్ అప్డేట్ అవుతుంది. సో చాలామంది భక్తులు అయితే వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అండ్ ఇక్కడ నుంచి మనం మేడారం పోయి సో మేడారం దగ్గర అక్కడ అమ్మవారి జాతర ఎట్లా జరుగుతుంది. అండ్ ఈరోజు 21st మనకు పగిడిద్ద రాజు అండ్ మనకు సారలమ్మ అమ్మవార్లు అయితే సో ఈ రెండు ఇద్దరు దేవుళ్ళు మన గద్దెల మీదకి వస్తారు. సాయంత్రం 5-6కి అయితే స్టార్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం అమ్మవారికి ఊరేగింపులో అమ్మవారిని గద్దెల మీకు ఎట్లా తీసుకొస్తారు ఏమైనా కూడా మీకు డీటెయిల్గా వ్లాగ్ చేసి సో మ్యాక్సిమం నేను ప్రయత్నం ఇస్తా సో కంటెంట్ రావడానికి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం యాక్టివ్ అయితే ఉండుర్రి. చలో ఇక మనం మేడారం కలుద్దాం. Bye bye.